Young rebel star Prabhas pan India హీరోగా వరుసగా సినిమాలు చేస్తూ ఫుల్ బిజీగా ఉన్నాడు. ఇటీవలే ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో సలార్ మూవీతో అభిమానులను మాస్ యాక్షన్తో ఉర్రు తొలగించాడు. ఇక త్వరలోనే కల్కి చిత్రంతో రాబోతున్నాడు. ఈ క్రమంలో ఓ న్యూస్ సోషల్ మీడియాను షేక్ చేస్తోంది. ప్రభాస్ డూప్కి ఇచ్చే రెమ్యూనరేషన్ ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. మరి ఇంతకీ డార్లింగ్ ప్రభాస్ డూప్కి ఇచ్చే పారితోషికం ఎంతో చూద్దాం. సాధారణంగా ఇండస్ట్రీలో దాదాపు అందరు హీరోలకి బాడీ డబుల్ లేదా డూప్లు ఉంటారన్న సంగతి మనందరికీ తెలిసిందే. మూవీల్లో కొన్ని ఫైట్ సీన్స్, మరికొన్ని దృశ్యాల్లో ఇలాంటి డూప్లను పెట్టి మేనేజ్ చేస్తుంటారు డైరెక్టర్లు. అలా యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్కు డూప్గా చేస్తున్నాడు కిరణ్ రాజ్ అనే వ్యక్తి. ఇతడు బాహుబలి సినిమాలో ప్రభాస్కు డూప్గా నటించి మంచి పేరు తెచ్చుకున్నాడు. అక్కడి నుంచి పాపులారిటీ పెరగడంతో పలు ఇంటర్వ్యూల్లో సైతం కనిపించాడు. దీంతో అతడికి క్రేజ్ పెరిగింది. ఇదిలా ఉంటే ఇప్పుడు ఇతడికి ఇచ్చే పారితోషికం గురించి వార్తలు అయితే నెట్టింట వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే మిగతా హీరోల డూప్లకు నిర్మాతల రెమ్యూనరేషన్స్ ఇస్తారు, కానీ కిరణ్ రాజ్కి ప్రభాసే పారితోషికం ఇస్తాడట, అది కూడా లక్షల్లో. ఇంతకీ కిరణ్ రాజ్ రెమ్యూనరేషన్ ఒక్క సినిమాకి ఎంతో తెలుసా? అక్షరాల 30 లక్షలని సమాచారం. ఈ డబ్బు మొత్తాన్ని ప్రభాసే చెల్లిస్తాడట. ఇతడికే కాదు, తన సిబ్బంది అందరికీ డార్లింగే జీతాలు ఇస్తాడని తెలుస్తోంది. అది కాక కిరణ్ రాజ్కు సినిమాను బట్టి కొన్నిసార్లు ఎక్కువే అందుతుందని టాక్. అయితే డూప్కి 30 లక్షలు ఇస్తారనే రూమర్ నిజమైతే ఇది నిజంగా షాకింగ్ న్యూస్ అనే చెప్పాలి. ఎందుకంటే చిన్న చితకా హీరోలకు కూడా ఒక్క సినిమాకు ఈ రేంజ్ రెమ్యూనరేషన్ ఉండదు. మరి ప్రభాస్ తన డూప్కి ఈ రేంజ్లో పారితోషికం ఇస్తున్నారని వస్తున్న వార్తలపై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.